దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఆరో వచనము. ఎవడైనను నాయందు నిలిచియుండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వారిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనను నాయందు నిలిచియుండని ఎడల వారు తీగవలే కాలిపోదురు అంటున్నాడు. అందుకే అంటున్నాడు, నా తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షావల్లిని. నేను ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాయందు అంటుగట్టని, నాయందు ఫలించని ప్రతి తీగను నేను కత్తిరిస్తాను, అది ఎండిపోయిన తర్వాత అగ్నిలో పడవేస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నందు అంటుగట్టి ఉండాలి. ఎవరైతే అంటుగట్టకుండా తీగలు ఇష్టానుసారంగా పారి ఫలించకుండా ద్రాక్షావళిలాగా ఫలించకపోతే వాటన్నిటిని కూడా కత్తిరించి పారేస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందులు ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనం అంటుగట్టుకొని ఉండాలి. ఆయన రెక్కల కింద ఉండాలి, ఆయన బాహుబంధములో ఉండాలి. అప్పుడు మనము గొప్పగా ఫలిస్తాము. ఫలించినట్లయితే ఇంకా గొప్పగా ఫలించుటకు కృపను చూపుతాడు. అలా కాకుండా మనము ఈ లోకములో దేవునికి దూరంగా ఈ లోకములో బ్రతికినట్లయితే ఫలించని తీగలమైపోతాం. అంటే మనము ఫలించకుండా ఒక గొడ్డు చెట్టు ఎలాగా కాయలు లేకుండా బలంగా ఎదుగుతుందో అలాగునే లోకములో ఎదిగినట్లే. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తునందు మనం అంటుకట్టుకొని ఉండాలి. అలా అంటుకట్టుకొని ఉండకపోతే మనల్నందరిని కూడా ఆయన తీగను కట్ చేసి ఫలించు తీగలను ఇంకా ఫలించులాగా ఆయన ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు మనం ఫలించాలి. ఫలించాలంటే ఆయన వాక్యం అనే నీరుని మనం సేకరించాలి. ఎప్పుడైతే వాక్యం అనే నీరుని సేకరిస్తామో చెట్టు కూకటి వేరులో మన నీరుని, మన విశ్వాసాన్ని పారజూపుతామో అప్పుడు చెట్టు ఫలాలు అభివృద్ధి పడతాయి, మంచి ఫలాలు పండుతాయి. అలా కాకుండా ఉంటే చేదు ఫలాలు పడుతాయి. మనము దేవుని యందు నడిచినట్లే ఉంటాము, దేవుణ్ణి ప్రార్థించినట్లే ఉంటాము, దేవుని యందు భయభక్తులు కలిగినట్టే ఉంటాము. కానీ మనము దేవుని యందు అంటుకట్టుకుండా ఉంటే, అంటే మనము దూరంగా ఉంటే, దేవునికి వేరుగా ఉంటే మనం ఫలించలేము. అట్లాంటివన్నిటిని కూడా కత్తిరించి చివరిలో అగ్నిలో పడివేసి కాల్చి పారేస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము ప్రభు అయిన క్రీస్తునందు అంటుకట్టుకొని ఉండాలి. ఆయన బాహుబంధములో ఉండాలి, ఆయన రెక్కల కింద ఉండాలి. మనమందరము అలాగు ఉండి మనం ఫలించి మన ఫలభరితమైన జీవితాన్ని గడిపి మన బిడ్డలను, మన కుటుంబమును ఎల్లవేళలా కాపాడుకునే కృపాధన్యతను చేకూర్చుకోవాలి. కాబట్టి మనమందరము కూడా దేవునికి అంటుకట్టుకొని మనం బ్రతకాలి. తద్వారా మనము ఎవరైతే ఆయన యందు అంటుకట్టుకొని ఉంటాడో, ఎవరైతే ఆయన యందు కాపుదల్లో ఉంటాడో వారు విరివిగా ఫలిస్తారు అని లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, అంటుగట్టుకోకుండా ఉంటారో వారందరినీ కత్తిరించి పారేస్తానంటున్నావు నా తండ్రి. నాయన, ఎవరైతే నా తండ్రి చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నీ వాక్యమందును నీ ఆజ్ఞనందును అంటుకట్టుకొని బ్రతికే కృపను దయచే నా తండ్రి. అలాగే నా తండ్రి నాయన, నీ వాక్యంలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నీ వాక్యముతో నీ యందు మేము అంటుకట్టుకునే గుణాన్ని, విశ్వాసాన్ని ఆయతపరచు నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ నా తండ్రి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించు, వారి పిల్లల్ని ఆశీర్వదించు, వారు చేస్తున్న పనిలో నూరంతలుగా ఫలభరితమైన జీవితాన్నిచ్చి ఫలించులాగా నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభువు చిత్తం అయితే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.